ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీ యొక్క కామెంట్ని తెలియచేయండి. ఇక్కడ మీరు చూస్తున్న కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన శ్రీ మణికంఠ ఎన్క్లేవ్స్ అనే అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే చాలా అద్భుతమైన రెండు ప్లాట్స్ అయితే సేల్కి రెడీగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ అండి. చాలా చక్కగా చాలా స్పేషియస్గా ఇచ్చారు. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇది మొత్తం టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి పన్నెండు వందల ఇరవై ఒకటి అండి. ప్లింత్ నైన్ హండ్రెడ్ ఇచ్చారు. Common two twenty five, car parking ninety six ఇచ్చారు. టోటల్గా అన్డివైడెడ్ షేర్ వచ్చి ముప్పై గజాలండి. ఎంట్రన్స్ హాల్లో రాగానే చూశారు కదండి, ఎంత స్పేషియస్గా ఎంత రాయల్టీ లుక్తో ఉందో. ఎంట్రన్స్ డోర్ పక్కన దేవుడి మందిరం చూసారా, ఈ విధంగా ఇచ్చారు. కొత్త లుక్తో ఇచ్చారు, చాలా బాగుంది కదండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ అయిన ఈ అపార్ట్మెంట్లో ప్రతి ఫ్లాట్ కూడాను మంచి కాస్ట్లీ ఇంపోర్టెడ్ కబోర్డ్స్తో ప్రతి వస్తువు కూడాను చాలా చక్కగా అందించడం అయితే జరిగింది. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. పైన జిప్సమ్ సీలింగ్తో చాలా అద్భుతంగా మంచి మోడల్గా అయితే చేసి ఇవ్వడం అయితే జరిగింది. కబోర్డ్స్ కూడాను మంచి ఇంపోర్టెడ్ క్వాలిటీతో ఇవ్వడం అయితే జరిగింది. ఫస్ట్ బెడ్రూమ్లో వాష్రూము చూస్తున్నారు కదా, ఎంత చక్కగా అయితే ఉందో, చాలా క్లాసీ లుక్తో అయితే ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎంత అద్భుతంగా అయితే మనకి కన్స్ట్రక్షన్ చేయించి ఇచ్చారో. ఇది ఓవరాల్గా ప్రైస్ వచ్చి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి, నెగోషియబుల్ ప్రైస్. గుణదల దగ్గర ప్రశాంత్ కాలనీ అని ఎల్ఐసి కాలనీ దగ్గరలో చాలా మంచి ప్రైమ్ ఏరియాలో మంచి లొకేషన్లో క్లాసికల్ ఏరియాలో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది కిచెన్ అండి. కిచెన్లో కూడా చూశారు కదా, విత్ కబోర్డ్స్తో పాటు ఇంత చక్కగా మనకి రెడీ టు మూవ్ సదుపాయంతో అందించడం జరిగిందండి. కిచెన్లో ఎలక్ట్రికల్ కిచెన్ చిమ్నీతో పాటు అయితే ఇవ్వడం జరిగిందండి. కిచెన్లో వంట చేసేటప్పుడు ఆ హీట్ని బయటకు పంపించి ఫ్రెష్ ఎయిర్ని అయితే అందించడం జరిగింది. అలాంటి సదుపాయం కూడా ఇచ్చారు. ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అండి. హాల్ పక్కన కూడా బాల్కనీ కింద అయితే ఇవ్వటం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇంత మంచి సదుపాయాలతో ఇంత క్వాలిటీ గల ప్రతి కబోర్డ్ అండ్ స్పెసిఫికేషన్స్ ఇచ్చి మంచి అనుకూలమైన రేట్లో ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి హాల్ బయట బాల్కనీ కింద ఇచ్చారు. ఈ ఫెసిలిటీస్తో పాటు అదనంగా రెండు బెడ్రూమ్స్లో రెండు ఏసీలు మరియు రెండు బెడ్రూమ్లు ఉన్న వాష్రూమ్లో రెండు గీజర్స్తో పాటు మీకైతే ఇవ్వటం జరుగుతుందండి. ఇది ఓవరాల్గా ఇన్ని సౌకర్యాలతో మీకు ఇంత తక్కువ రేటుకి ఇవ్వటం అయితే చాలా అదృష్టంగా మీరు భావించవచ్చు. ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంత క్లాసీ లుక్తో మీకు బయట ఎక్కడా కూడాను దొరకడం జరగదండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి ఫ్రెండ్స్. చుట్టూతా అన్ని సౌకర్యాలతో బెంజ్ సర్కిల్కి దగ్గరగా ఉన్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఏరియా అండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
దీనితో ఎస్బీఐ వారు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో కస్టమర్ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే నైంటీ పర్సెంట్ లోన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. Thank you friends, please like, share, subscribe.